హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు వచ్చేసి Sunday vlog అండి. Sunday రోజు నేను మార్నింగ్ breakfast అయితే బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేశాను. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని రవ్వనైతే దూరగా వేయించుకోవాలి. తర్వాత వేయించుకున్న రవ్వను పక్కన పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు అయితే వేసుకోవాలి. మీకు నచ్చిన పప్పులు అయితే మీరు వేసుకోండి. నాకు ఆ మూడు పప్పులు అంటే మా ఇంట్లో ఇష్టం, అందుకోసమే నేను వేసాను. కావాలంటే పల్లీలైనా వేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. వాటర్ ఉప్మా పొడి పొడిగా రావాలనుకుంటే ఒక గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ వాటర్ని అయితే వేసుకోవాలి. మరీ పొడి పొడిగా కావాలనుకుంటే మాత్రం ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. వాటర్ మొత్తం మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు వేయించుకున్న రవ్వనైతే వేసుకోవాలి. రవ్వను వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. రవ్వను వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే కడాయిని పక్కన పెట్టుకొని రవ్వను వేసుకొని కలుపుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు. లేదంటే ఎవరన్నా వేస్తూ ఉంటే, రవ్వను వేస్తూ ఉంటే మరొకరు కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఉప్మా పొడి పొడిగా చాలా బాగా అయితే వచ్చింది. పొడి పొడిగా రావాలంటే ఇలా ట్రై చేయండి. తర్వాత టీ అయితే పెట్టేశాను. తర్వాత నేను లంచ్లోకి అయితే మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం మటన్ని శుభ్రంగా కడుక్కొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత పసుపును వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పసుపు, ఉప్పు, ఆయిల్ మటన్కు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మటన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వండితే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మటన్ని కలుపుకొని పెట్టుకున్నాం కదా, మటన్ గిన్నెను పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక గిన్నెను కానీ కుక్కర్ని కానీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 బగారాకులు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను, 4 పచ్చిమిరపకాయలు అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను అయితే వేయించుకోవాలి. గుప్పడు పుదీనా, కొద్దిగా కొత్తిమీరని అయితే వేసుకోవాలి. నేనైతే నాన్ వెజ్ కర్రీస్లలో ఆకుకూరలు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. తర్వాత ఒక చిన్న రోల్ని తీసుకొని 4-5 లవంగాలు, 4 యాలకులు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకొని ఇదైతే దంచుకోవాలి. మెత్తగానైనా కచ్చాపచ్చగానైనా దంచుకోవాలి.
ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేగాయో లేదో చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత మనం దంచిపెట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకవేళ మనం కలిపి పెట్టుకున్న మటన్లో తక్కువగా వేసుకున్నట్టయితే ఈ టైంలో వేసుకోవచ్చు. నేను అక్కడే సరిపడా వేసుకున్నాను కాబట్టి మళ్ళీ ఇక్కడనైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోలేదు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి. పసుపు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ మటన్ అయితే వేసుకోవాలి. ఇలా చేస్తే అయితే మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు నీచు వాసన రాకుండా చాలా కమ్మగా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని మటన్ అయితే కుక్ చేసుకుందాం. ఇక్కడ నేను బగారా రైస్లోకి బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. దాంట్లోకి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, 2 బగారా ఆకులు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఆయిల్, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని రైస్ని అయితే కుక్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
నేను ఒక్కొక్కసారి బగారా రైస్ను ఇలాగే వండుతూ ఉంటాను, పోపు పెట్టకుండా. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మటన్ అయితే నూనెలో మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పచ్చిధనియాల పొడిని అయితే వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మటన్లో పోయడానికి అనేసి వాటర్ కూడా పక్కన స్టవ్ మీద వేడి చేసుకుంటున్నాను. ఇంత ముందుకు మనం మటన్ కలిపి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, అందులోనే వేడి చేసుకున్నాను. పక్కన రైస్లో వాటర్ కూడా ఎగిరిపోయాయి. మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని రైస్ని అయితే మగ్గించుకుందాం. ఇక్కడ మటన్ని కూడా 3-4 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ కూడా వేడైపోయాయి. వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ అనేది మటన్ ఉడకడానికి సరిపడా లేదా మీకు గ్రేవీకి సరిపడా వేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని మటన్ అయితే ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ అయితే పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మనం డైరెక్ట్ గిన్నెలో పోపు పెట్టి వాటర్ వేసుకొని వాటర్ మరిగిన తర్వాత బియ్యం ఎలా వేసుకుంటామో అంతకంటే పొడి పొడిగా అయితే రైస్ వచ్చింది. నేను అప్పుడప్పుడు ఇలాగే బగారా రైస్ని అయితే చేస్తూ ఉంటాను. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. మటన్ అయితే ఉడికిపోయింది. నేను చెక్ చేసిన క్లిప్ అయితే యాడ్ చేయలేదు. మటన్ అయితే ఉడికిపోయింది. మటన్ మొత్తం ఉడికిపోయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవడం వల్ల గరం మసాలా ఫ్లేవర్ గ్రేవీకి ప్లస్ మటన్ పీసెస్కు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది.
అందుకోసమే నేను గరం మసాలా వేసుకున్న తర్వాత కూడా 2 నిమిషాలు అయితే కుక్ చేసుకుంటాను. తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకుంటే కమ్మనైన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసిన మటన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, వైట్ రైస్లోకి కానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. గ్రేవీ ఇప్పుడు కొంచెం పలుచగా అనిపిస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత చిక్కపడుతుంది. రైస్లోకి అయితే చాలా కమ్మగా ఉంటుంది. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూల్ డ్రింక్స్ అయితే తీసుకున్నాము. తర్వాత నైట్ డిన్నర్లోకి అయితే నేను మటన్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే బాసుమతి రైస్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ మటన్ అయితే శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. దానిలోకి అయితే పసుపును వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఓల్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చీలను కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనము వేసుకున్న మసాలాలన్నీ మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని మటన్ అయితే కుక్ చేసుకోవాలి. మటన్లో ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మటన్లో ఆయిల్ మొత్తం పైకి తేలాలి, అప్పటి వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ఈ టైంలోనైతే మనం వాటర్ని వేసుకోవాలి. నేను 2 గ్లాసుల రైసు నానబెట్టుకున్నాను కదా, 2.5 గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ బాగా మరగాలి. బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే ఒకసారి ఉప్పుని చెక్ చేసుకోండి. ఉప్పు ఒకవేళ తక్కువగా ఉంటే ఈ టైంలో వేసుకోవచ్చు. చప్పగా ఉంటే తినబుద్ధి కాదు కదా, అందుకోసం అయితే ఉప్పుని చెక్ చేసుకోండి. నేను చెక్ చేసుకున్నాను, కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, అందుకోసమే కొద్దిగా ఉప్పునైతే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకొని మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ టైంలో గరం మసాలా ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మొత్తం ఉడికేంత వరకే కుక్ చేసుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను కదా.
హై ఫ్లేమ్లో 2 విజిల్స్కి అయితే నాకు మటన్ ప్లస్ రైస్ అయితే కుక్ అయిపోయింది. మేము కుక్కర్లను బట్టి విజిల్ పెట్టుకోండి, లేదంటే గిన్నెలోనైనా వండుకోవచ్చు. నేను మటన్ కొంచెం లేత తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వేసాను. కొంచెం ముదిరిన మటన్ అయితే మాత్రం మటన్ హాఫ్ కుక్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకొని మరిగించుకొని బియ్యాన్ని అయితే వేసుకోండి. ఇలా చేసుకుంటే కమ్మనైన మటన్ పులావ్ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇది వాళ్ళ వీడియో అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.